హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. అందరు బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరో కుకింగ్ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను. ఇంకా నేను ఏం వంట చేశాను అనేది ఇప్పుడు మీతో క్లారిటీగా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను అయితే ఉడికిస్తున్నానండి.
ఆలుగడ్డలు
చూడండి, చిన్న చిన్న టిప్స్ యూస్ చేస్తూ పర్ఫెక్ట్గా మనం వంట చేసుకోవచ్చు అనమాట. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఆలుగడ్డలు గడ్డలే అందులో వేసి ఉడికిస్తారు. బట్ అటు చివరి ఇటు చివరి ఉడుకుతుంది కానీ మిడిల్లో ఉడకదండి. అందుకని చెప్పేసి నేనైతే ఇట్లా పీసెస్ లాగా కట్ చేసి ఒక ఐదు నిమిషాలు కింద భాగం, ఒక ఐదు నిమిషాలు పై భాగం ఉడికిస్తాము. ఇట్లా ఉడికిస్తే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, గడ్డ అనేది ఈక్వల్గా ఉడుకుతుంది అనమాట. ఓకే ఫైన్, చూసారా మంచిగా ఉడికింది. ఇదైతే ఇక ఒక టూ మినిట్స్ అట్లా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. తర్వాత చల్లారిన తర్వాత పొట్టు తీసేస్తాను. ఇంతకు నేను ఏం వంట చేస్తున్నాను అంటే ఆలుగడ్డ ఫ్రై చారు చేస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నైట్ది చిక్కుడుకాయ టమాటో కర్రీ చేశానండి, అది అట్లనే మిగిలి ఉండే. ఇంకా నైట్ తినేసిన తర్వాత కొంచెం మిగిలితే గిన్నెలో వేసేసాను. అంట్లు క్లీన్ చేసేటప్పుడు వేరే గిన్నెలో వేసి ఇంకా అదంతా శుభ్రం చేశాను అనమాట. టైం వచ్చేసి లెవెన్ అవుతుందండి మార్నింగు. ఈరోజే షూట్ చేశానని చెప్పాను కదా. ఇక్కడైతే నేను ఆలుగడ్డ ఫ్రై చేశానంటే ఒక్కోసారి ఫ్రై చేసి వదిలేస్తాను, ఒక్కోసారి గ్రేవీ కర్రీ చేస్తాను, ఒక్కొక్కసారి అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, ఆలుగడ్డ ఫ్రై చారు చేస్తాను. ఆ చారు కూడా నేను చింతపులుసు కాదు కానీ అందులో శనగపిండి వేసి మంచిగా సాంబార్ లాగా చేస్తానన్నమాట. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మంచిగా అసలు ఎంత బాగుంటుందంటే ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ ఉంటుందండి. అసలు మళ్ళీ వేరేది తినాలి అనిపించదు మనకు. ఆ డే మొత్తం అదే, ఎన్ని టైమ్స్ అన్నం తింటే అన్ని టైమ్స్ కూడా ఆలుగడ్డ చారుతో తినాలనిపిస్తుంది. సూపర్ టేస్టీగా చేస్తాను నేనైతే. ఓకే, దానికోసం నేను చింతపండు పులుసు ఫస్ట్ నానబెట్టి తీసుకున్నాను. ఇంకా దీంట్లో కొంచెం పోసుకున్నాను అనమాట. దాంట్లో ఉప్పు, కారం, శనగపిండి. శనగపిండి అనేది మనకు ఇంత అని ఏమి ఉండదండి, మరీ ఎక్కువ తీసుకోవద్దు. తీసుకునే పులుసు క్వాంటిటీని బట్టి పిండి క్వాంటిటీ ఉండాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఫస్ట్ వాటర్లో కలిపేసుకున్నాను. కలిపేసుకొని ఉప్పు, కారం, శనగపిండి వేసుకొని ఇంకా పులుపుకు తగ్గట్టు కొంచెం నాకు ఎంత అవసరం ఉందో అంత చారు అయితే చేయడానికి నేను చింతపండు వాటర్ అయితే ఇందులో పోస్తున్నాను అనమాట. చూడండి, ఇంకా ఇదంతా కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత తాలింపు అయితే చేస్తాము. చాలా బాగుంటుందండి ఆలుగడ్డ ఫ్రై, ఈ చారు కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే మంచిగా చేస్తాను, ఇంట్రెస్ట్గా తింటాం మేమైతే చాలా. ఓకే, చూసారు కదా, ఇంకా ఇక్కడైతే ఇక తాలింపు అయితే చేద్దాము.
దానికోసం నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, నెక్స్ట్ ఆనియను ఇదంతా రెడీ చేసి పెట్టేసుకున్నాను పక్కన. తర్వాత గిన్నె, ఒక చిన్న గిన్నె తీసుకొని స్టవ్ అయితే వెలిగిద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని మంచిగా తాలింపు అయితే చేసుకుందాం అన్నమాట. మరీ ఎక్కువ ఎక్కువ చేసి పోగొట్టడం ఎందుకు కదా, మంచిగా హ్యాపీగా తినేస్తే సరిపోతుంది.
సరిపోయేంతే చేసుకొని
ఎక్కువ ఎక్కువ చేసుకొని పడేయటం ఎందుకు అని చెప్పేసి నేను చిన్న గిన్నె నిండా చేస్తున్నాను. ఓకే, కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. జీలకర్ర, ఎండుమిర్చి, నెక్స్ట్ ఎల్లిపాయలు, ఆనియన్స్, కరివేపాకు వేసేసుకుందాము. కరివేపాకు ఫ్రెష్గా ఉందండి, ఎంత బాగుంది అంటే మంచి స్మెల్. కరివేపాకు ఫ్రెష్గా ఉంది. నిన్ననే తీసుకొచ్చాము బయటికి వెళ్ళి, ఒక టూ మంత్స్ తర్వాత బయటికి వెళ్ళిందండి నేనైతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఇక చారు అయితే తాలింపు పెడతా. ఆల్మోస్ట్ అయిపోయింది తాలింపు. ఇది మరీ గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత అవసరం అయితే లేదు. ఒక వన్ మినిట్ అటు ఇటుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంతకుముందు చేసుకున్న చారు ఉంది కదండి, దాన్ని అయితే ఇందులో పోసేసుకుంటే సరిపోతుంది. చూడండి, మంచిగా వేయించుకో వేయించుతున్నాను. మరి కొంచెం ఎల్లిపాయలు, ఎండుమిర్చి మాడాలంతే, ఆనియన్స్ మాడాల్సిన పని లేదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. ఎల్లిపాయ వేసాను కాబట్టి అందులో అల్లం వేయాల్సిన పని ఏమి ఉండదండి. అల్లం లేదు అసలు ఇంట్లో, ఎల్లిపాయలు యూస్ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చింతపండు జ్యూస్ అయితే ఇందులోకి పోసేద్దాము. చూడండి, పర్ఫెక్ట్గా చేశాను. అసలు ఇది నిండింది అంతే, ఇంకా ఎక్కువ కాలేదు తక్కువ కాలేదనమాట. మరి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కాగబెట్టుకుందాం. ఇప్పుడు చూసారు ఏం వేసాను, బెల్లం ముక్క వేసానండి. బెల్లం వేసుకుంటే పుల్లగా ఉన్నా సరే మనకి ఈక్వల్గా ఉంటుంది అనమాట. పులుపు, బెల్లం, స్వీట్ ఇది అంతా కూడా చాలా టేస్ట్ వస్తుంది. బెల్లం వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. సూపర్ ఉంటుంది. సరే, ఈ చారు కాగేలోపు మా పిల్లలు ఏం చేస్తున్నారని నేను చూస్తున్నాను. నేను ఏం పని చేసినా సరే
మా పిల్లల్ని అయితే కనిపెడుతూ ఉంటానండి. అసలు ఎన్ని పనులు ఉన్నా సరే, ఎంత వంట చేసే బిజీ ఉన్నా, వీడియో షూట్ చేస్తూ ఉన్నా సరే వీళ్ళని కనిపెడుతూ ఉంటానండి. ఎందుకంటే వీళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్పేసి వీళ్ళని చూస్తూ నేను పని చేసుకుంటానన్నమాట. అసలు మర్చిపోయే ముచ్చట అస్సలు ఉండదు. అసలు మర్చిపోవద్దండి ఎవరైనా సరే, ఏ మదర్ అయినా సరే, మనం ఎంత బిజీ ఉన్నా సరే పిల్లల్ని ఒక కంట కనిపెట్టుకోవాలి అంతే ఇంకా. ఓకే, చూసారు కదా, ఇక్కడైతే నా చారు మంచిగా పొంగొస్తుంది. ఇంకొక వన్ మినిట్ టూ మినిట్ అట్లా ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా చాలా బాగుంటుందండి ఈ శనగపిండితో చేసిన చారు అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది మనము కందిపప్పు ఉడికించి సాంబార్ చేస్తాం చూడండి, అంతకు మించి ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఇదంతా పొంగి ఖరాబ్ అయిపోతుంది అని చెప్పేసి నేను చిన్నగా కలుపుతూ ఈ పొయ్యి దగ్గరనే తిరుగుతూ ఉన్నాను అనమాట. ఈ తాలింపు అంతా పై పైది పొంగి వెళ్ళిపోతే ఇంకేముంటుంది చెప్పండి కదా. అందుకే నేను చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నాను, వేస్ట్ చేయకూడదు అని. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా మరగాలి, ఇంకొక టూ మినిట్స్ పట్టేలాగా ఉంది. మనం ఇదెంత మంచిగా కరిగి సారీ మరిగించుకున్న తర్వాత నేనైతే ఇంక ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. ఒక ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకున్నాను అనమాట. తర్వాత ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ ఉడికించాను కదా ఆలుగడ్డలు, ఇంకా పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశానండి. మంచిగా ఇందులో ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని తాలింపు అయితే పెట్టేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకుందాము. నేను అటు చేస్తూనే ఇక్కడ ఏం చేస్తున్నాను, కొంచెం పాలుండే ఆ పాలు ఇందులో పోసేసుకొని టీ పౌడర్ షుగర్ వేసుకొని మంచిగా టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఏది ఖాళీగా ఉండొద్దండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి వంటలు పనులు అన్నీ కూడా. ఓకే, ఇంకా చూసారా ఇక ఆలుగడ్డలు వేసాను, పసుపు వేసాను. ఆల్రెడీ ఇది ఉడికిందే కాబట్టి ఉప్పు వేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా ఆయిల్లో ఉడికించుకుందాము. తర్వాత ఇక్కడ టీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. టీ మరిగిపోయింది, నేను మర్చిపోయి మా పిల్లలతో ఆడుకుంటున్నాను బయటికి వెళ్ళి, కొంచెం ఇనికిపోయింది అనమాట. ఈ టీ గ్లాసుని చూసారా, అది గిన్నెలాగా కనిపిస్తుంది కానీ గిన్నె కాదండి, అది గ్లాసు చాలా బాగుంది. నిన్న కొనుక్కొచ్చుకున్నాను బయటికి వెళ్ళినప్పుడు, ఎస్పెషల్లీ టీ తాగటం కొరకు. ఓకే చూసారు కదా, నాకు ఎక్కడైనా మంచి గ్లాస్ కనిపిస్తే చాలు ఇందులో టీ తాగడానికి మంచి యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను తెచ్చుకుంటాను అప్పటికప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి నేను కారం వేస్తున్నాను. మనము ఉప్పు అయినా కారం అయినా రెండు కలుపుకొని తినేస్తాం కాబట్టి చారు ఫ్రై ఇంకా చూసి వేసుకోవాలి. అందులో కూడా ఉప్పు కారం వేసాను చారులో, ఇందులో కూడా ఉప్పు కారం చూసి వేసుకుంటే రెండు మంచిగా అడ్జస్ట్ అయిపోతాయి అన్నమాట. ఎక్కువ వేసుకోవద్దు, తక్కువైనా పర్లేదు. ఓకే ఫ్రెండ్స్, అయితే ఉప్పు కారం వేసి మంచిగా కలిపేసుకుంటున్నాను. ఇంకా ఇందులో ఎల్లిపాయలు కూడా వేస్తాను కానీ బట్ నేను స్కిప్ చేసాను అనమాట, వీడియో షూట్ చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, నా వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.